కైలాస పర్వతం సాక్షాత్తు ఆ శివపార్వతులు కొలువైయున్న అందమైన ప్రదేశం. ఇప్పటివరకు ఈ కైలాస పర్వతం గురించి ఎన్నెన్నో విషయాలు తెలుసుకున్నాం. అయితే ఎంతోమంది ఎక్కిన ఎత్తైన ఎవరెస్ట్ పర్వతం కంటే తక్కువ ఎత్తు ఉన్న ఈ కైలాస పర్వతంని మాత్రం ఎవ్వరూ ఎక్కలేకపోయారు. అసలు ఎక్కిన సందర్భాలు కూడా లేవు. ఇక కొందరు ప్రయత్నించినప్పటికీ మధ్యలోనే ఆగిపోవడం లేదా కనిపించకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి. చెప్పాలంటే ప్రముఖ పర్వతారోహకులు సైతం ఈ పర్వతాన్ని ఎక్కేందుకు వణికిపోయారు. మరి నిజంగానే కైలాస పర్వతంపై శివపార్వతుల జాడలు ఉన్నాయా? ఇప్పటికీ అక్కడ రాత్రి సమయంలో వింత శబ్దాలు వినిపిస్తాయా? నాసా నిజంగానే శివుడి ముఖాన్ని ఫోటో తీసిందా? చైనా పంపిన హెలికాప్టర్ ఎందుకు వెనక్కొచ్చేసింది అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఆ శివభక్తులైతే వీడియోకి లైక్ చేసి కామెంట్లో హర హర మహాదేవ శంభో శంకర అని టైప్ చేయండి. om namah shivaya. ఇక వీడియోలోకి వెళ్తే మనం చిన్నప్పటి నుంచి వింటున్న ఒక మాట ఏంటంటే కైలాస పర్వతం హిమాలయాల్లో ఉందని. కానీ టెక్నికల్గా చూస్తే ఇది తప్పు. అవును, మీరు విన్నది నిజమే. జియాలజీ ప్రకారం కైలాస పర్వతం అసలు హిమాలయాల్లో భాగం కాదు. ఒకసారి మ్యాప్ చూస్తే హిమాలయాలు ఒక విల్లు ఆకారంలో ఉంటాయి. కానీ కైలాసం ఈ మెయిన్ బెల్ట్కి ఉత్తరం వైపున ఉంటది. దీన్ని సైంటిఫిక్గా ట్రాన్స్ హిమాలయ అని పిలుస్తారు. ఇంకా మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే చెప్పనా, ఎవరెస్ట్ కంటే కాంచనగంగా కంటే కైలాస పర్వతం చాలా పురాతనమైనది. ఇది సుమారు ముప్పై మిలియన్ సంవత్సరాల ముందే ఫామ్ అయింది. పురాణాల్లో శివుడిని ఆదిదేవుడు అని ఎందుకంటారో భౌగోళిక శాస్త్రం కూడా ఇండైరెక్ట్గా అదే చెబుతోంది. కైలాసం కేవలం ఒక పర్వతం కాదు, అది ఒక ఈ ప్లానెట్ మీద ఉన్న అత్యంత పురాతనమైన స్ట్రక్చర్స్లో ఒకటి. రష్యా శాస్త్రవేత్తల ప్రకారం ఇది భూమికి సెంటర్ పాయింట్. దీనినే యాక్సిస్ మండి అని పిలుస్తారు. అంటే భూమి యొక్క నాభి అన్నమాట. అక్కడ ఆకాశం మరియు భూమి కలిసే ఒక అద్భుతమైన బిందువు ఉందని, పది దిశలు ఇక్కడికి వచ్చి కలుస్తాయని వాళ్ళు నమ్ముతారు. అయితే ఇంతటి పవిత్రమైన పర్వతాన్ని చైనా ఎప్పుడూ తన కంట్రోల్లో ఉంచుకోవాలని చూసింది. అంటే కైలాస పర్వతం టిబెట్లో ఉంది, టిబెట్ చైనా కంట్రోల్లో ఉంది కాబట్టి వారు ఎన్నోసార్లు దీని మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారు. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభైలలో చైనా ప్రభుత్వం పదిహేడు మంది సైంటిస్టుల టీమును అక్కడికి పంపించింది. కానీ ఏమైందో ఏమో గాని వాళ్ళు ఎవరూ తిరిగి రాలేదు. రెస్క్యూ టీం వెళ్ళి చూస్తే ఆ పదిహేడు మంది చనిపోయారని తెలిసింది. కొందరు వాతావరణం వల్ల చనిపోయారని అంటారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న కెమెరాలు కూడా పనిచేయడం ఆగిపోయాయి. అప్పటి నుంచి చైనాకి ఈ పర్వతం అంటే ఒక రకమైన భయం పట్టుకుంది. ఒకసారి చైనా మీడియా రిపోర్ట్స్ ప్రకారం వారు హెలికాప్టర్ పంపినప్పుడు మొదట్లో అంతా ప్రశాంతంగా అనిపించింది. కానీ పర్వతం దగ్గరికి వెళ్లే కొద్దీ సీన్ మారిపోయింది. ఉన్నట్టుండి దట్టమైన నల్లటి మేఘాలు అలుముకున్నాయి. కంపాస్ పిచ్చిగా తిరగడం మొదలైంది. పెట్రోల్ ఇండికేటర్ పనిచేయడం ఆగిపోయింది. దిక్కుతోచని స్థితిలో వారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెనక్కొచ్చేశారు. అప్పటి నుంచి చైనా కైలాస పర్వతం ఎక్కడానికి అధికారికంగా బ్యాన్ చేసేసింది. మీకెప్పుడైనా అనిపించిందా, ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఒక పర్వతాన్ని మనం ఎందుకు జయించలేకపోతున్నాం? అసలు మీ ఉద్దేశంలో కైలాస పర్వతం మీద శివుడు ఉన్నాడనడానికి ఒక ఈ వింత సంఘటనలే సాక్ష్యమా, లేక అక్కడ ఉండే ప్రకృతి శక్తులు మనల్ని ఆపుతున్నాయా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కైలాసం గురించి వినిపించే మరో పెద్ద రూమర్ ఏంటంటే అక్కడ టైం ట్రావెల్ జరుగుతుందని. చాలామంది యాత్రికులు చెప్పే మాట ఏంటంటే అక్కడ కేవలం పన్నెండు రోజుల్లోనే గోర్లు మరియు జుట్టు చాలా వేగంగా పెరుగుతాయని. ఈ విషయాన్ని డాక్టర్ ఎర్నెస్ట్ ముల్దాషేవ్ అనే ఒక రష్యన్ డాక్టర్ తన పుస్తకంలో రాశాడు. ఆయన ప్రకారం కైలాసం ఒక మ్యాన్ మేడ్ పిరమిడ్ అని, అక్కడ సమయం వేగంగా గడుస్తుందని క్లెయిమ్ చేశాడు. కానీ ఫ్రెండ్స్, ఒకసారి లాజికల్గా ఆలోచించండి. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారం గ్రావిటీ తక్కువ ఉంటే సమయం ఫాస్ట్గా ఉంటుంది అన్నది నిజమే. కానీ కైలాసం హైట్ వద్ద అది కేవలం కొన్ని నానో సెకండ్ల తేడా మాత్రమే ఉంటుంది. మరి ఆ యాత్రికులకి గోర్లెందుకు పెరిగాయి? దానికి కారణం అక్కడ ఉండే అత్యంత పొడిగాలి. దీనివల్ల చర్మం వెనక్కి ముడుచుకుంటుంది. దాంతో గోర్లు పెరిగినట్టు కనిపిస్తాయి. ఇది కేవలం ఒక ఆప్టికల్ ఇల్యూషన్ మాత్రమే. ఇక ముల్దాషేవ్ చెప్పిన ఆ నలుగురు రష్యన్ క్లైంబర్స్ ముసలివారు అయిపోయి చనిపోయారనే కథను కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ఇక కైలాసం దగ్గర ఉండే మరో పెద్ద మిస్టరీ ఏంటంటే అక్కడ ఉన్న రెండు సరస్సులు. ఒకటి మానస సరోవరం, రెండోది రాక్షసాల్. ఆశ్చర్యం ఏంటంటే ఈ రెండు పక్కపక్కనే ఉన్న మానస సరోవరం నీళ్లు తీయగా ఉంటే రాక్షసాల నీళ్లు ఉప్పగా ఉంటాయి. పురాణాల ప్రకారం మానస సరోవరం దేవతలది, రాక్షసాల్ రావణాసురుడి తపస్సు వల్ల ఏర్పడిందని అంటారు. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే మానస సరోవరం ఒక ఓపెన్ సిస్టమ్, అంటే మంచునీరు అక్కడికి రావడం, మళ్ళీ గంగాచు ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకే అది ఫ్రెష్గా ఉంటుంది. కానీ రాక్షసాలు ఒక క్లోజ్డ్ సిస్టమ్, అక్కడికి నీళ్ళు వస్తాయి కానీ బయటికి వెళ్ళడానికి దారి లేదు. వేల ఏళ్లుగా నీరు ఆవిరి అవుతూ ఉండడం వల్ల అందులో మినరల్స్ పేరుకుపోయి నీరు ఉప్పగా మారింది. ఇది ప్రకృతి యొక్క అద్భుతమైన ఫిల్టరేషన్ సిస్టమ్. అంతేకాదు, ఆసియాలోని ప్రధాన నదులైన సింధు, బ్రహ్మపుత్ర, సట్లేజ్ వంటి నదులకి కైలాసమే ఆధారం. కోట్లాది మందికి ప్రాణం పోస్తున్న ఈ పర్వతం దేవుడి స్వరూపం కాక ఇంకేంటి? చాలా మంది కైలాస పర్వతం ఫోటోలు చూసి అది ఒక పిరమిడ్లా ఉందని అంటారు. అవును, అది నాలుగు దిశలకి సరిగ్గా అభిముఖంగా ఉంటుంది. రష్యా శాస్త్రవేత్త ముల్దాషేవ్ చెప్పినట్టు ఇది ఏలియన్స్ కట్టిన పిరమిడ్ కాదు, ఇది కైలాష్ గాంగ్లమరేట్ అనే ఒక ప్రత్యేక రకమైన రాయితో తయారైంది. లక్షల సంవత్సరాల పాటు మంచుగడ్డలు ఆ రాళ్లని కోయడం వల్ల ఆ పిరమిడ్ షేప్ మారింది.
దీన్ని సైన్స్లో గ్లేషియల్ ఎరోషన్ అంటారు. అలాగే సూర్యాస్తమయం సమయంలో ఆ పర్వతం నీడ సరిగ్గా స్వస్తికాకారంలో కనిపిస్తుంది. ఇది చూసిన ఎవరికైనా అది దైవశక్తి అని అనిపించక మానదు. ఇక అక్కడ వినిపించే ఓంకారనాదం విషయానికి వస్తే అది గాలి ఆ పర్వతాల సందుల గుండా వీచినప్పుడు కలిగే ఒక రకమైన శబ్దం. ఒక భక్తుడికి అది ఓంకారంగా వినిపిస్తే సైంటిస్టుకి అది ఫిజిక్స్ లాగా కనిపిస్తుంది. కానీ రాత్రిపూట కనిపించే వింత వెలుగుల వెనక కూడా అయోనైజేషన్ అనే సైన్స్ ఉందని నాసా చెప్తోంది. అయితే పంతొమ్మిది వందల అరవైలలో అమెరికాకి చెందిన సిఐఏ కూడా ఈ పర్వతం మీద కన్నేసింది. ఆపరేషన్ ఎస్టీ సర్కస్ పేరుతో చైనా న్యూక్లియర్ టెస్టులకి గమనించడానికి వారు హిమాలయాల్లో నిఘా పెట్టారు. ఒకవేళ కైలాసంలో నిజంగానే ఏలియన్ బేస్డ్ ఉంటే అప్పుడే సిఐఏ కనిపెట్టేది కదా. అలాగే గూగుల్ మ్యాప్స్లో కైలాసాన్ని బ్లర్ చేశారని వచ్చే వార్తలు కూడా అబద్ధమే. మీరిప్పుడే ఓపెన్ చేసి చూసినా కైలాసం క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ఇంతవరకు ఎవరూ కైలాసాన్ని ఎక్కలేకపోయారు. ఎవరెస్ట్ ఎక్కిన లెజెండ్ రైన్ హోల్డ్ మెస్నర్కి కూడా చైనా పర్మిషన్ ఇచ్చింది. కానీ ఆయన ఏమన్నాడంటే, మనం ఈ పర్వతాన్ని జయిస్తే మనుషుల ఆత్మలో ఉన్న దైవత్వాన్ని చంపేసినట్టు అవుతుంది అని రిజెక్ట్ చేశాడు. అది మన సంస్కారం. దేవుడి తల మీద కాలు వేయకూడదనే ఉద్దేశంతోనే ఇప్పటికీ ఎవరూ ఆ పర్వతం ఎక్కడం లేదు. కానీ చరిత్రలో కేవలం మిలారేపా అనే బౌద్ధ భిక్షువు మాత్రమే కైలాసాన్ని ఎక్కాడని నమ్ముతారు. ఇక మన ఇండియాకి చెందిన స్వామి ప్రణవానంద లాంటి రియల్ హీరోలని మనం మర్చిపోకూడదు. ఆయన ఎలాంటి ఆధునిక పరికరాలు లేని కాలంలోనే ఆ చలిలో కైలాస పర్వతాన్ని సర్వే చేసి అక్కడి నదుల మూలాల్ని ప్రపంచానికి చెప్పారు. ఆయన దృష్టిలో భక్తి మరియు సైన్స్ వేరువేరు కాదు, సత్యాన్ని వెతకడమే నిజమైన భక్తి. ఇదంతా ఇలా ఉంటే కైలాస పర్వతం మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే, ప్రకృతి ముందు మనం చాలా చిన్నవాళ్ళం, అన్నిటినీ జయించలేం, కొన్నిటిని కేవలం గౌరవించాలి. మైనస్ ట్వంటీ డిగ్రీస్ చలిలో ఆక్సిజన్ లేకపోయినా ఒక సామాన్య భక్తుడు ఆ పర్వతం చుట్టూ తిరుగుతున్నాడంటే ఆ నమ్మకమే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద మిరాకిల్. చివరగా చెప్పాలంటే కైలాసం అనేది ఒక రాయి మాత్రమే కాదు, అది భూమి మీద ఉన్న అతిపెద్ద శివలింగం. సైన్స్ తన కెమెరాలతో మంచును చూడొచ్చు, కానీ ఒక భక్తుడు మాత్రమే అక్కడ ఉన్న వైబ్రేషన్ని ఫీల్ అవ్వగలడు. కైలాస పర్వతం ఎప్పటికీ ఒక అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోవాలి. ఎందుకంటే అప్పుడే మనకు ప్రకృతి మీద గౌరవం ఉంటుంది. సైన్స్ ఎంత ఎదిగినా ఆ మహాశివుడి మహిమ ముందు మనం ఎప్పుడూ శిష్యులమే. మరి భవిష్యత్తులో టెక్నాలజీని వాడుకుని కైలాసాన్ని ఎక్కడానికి ప్రయత్నించాలా, లేక ఇలాగే పవిత్రంగా వదిలేయాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, మీరు శివభక్తులైతే కామెంట్స్లో ఓం నమో శివాయ అని స్మరించండి. Happy Shivaratri. Thanks for watching.